ఇక్కడ పలకలు అయితే చాలా రోజుల నుంచి వేయిద్దాం అనుకుంటున్నా, కానీ అవ్వట్లేదు. ఆవు నడిచినప్పుడల్లా ఇలా అంచుల మీద అడిగేసి అయితే పోగొట్టేస్తుందన్నమాట. ఒకవేళ కాలు అక్కడ ఇరుక్కుపోయినా ప్రమాదం, తీయలేము. అయితే నేను లాస్ట్ ఇయర్ ఈ గేట్ అయితే ఎట్టించాను. ఇవైతే బాగానే వచ్చాయి. కాకపోతే ఇక్కడ అయితే నేను స్తంభాలు అయితే వేయించుకుంటా కర్రలు అయితే వేయించాను అన్నమాట. అప్పుడున్న అర్జెంట్ మూలాన అయితే కర్ర అయితే కుళ్ళిపోతుంది, ఇంకా పని చేయదు. లోపల మట్టి తినేసి ఇలా అయిపోతుంది అన్నమాట. పండగ అయిన తర్వాత ఎలాగైనా సరే స్తంభాలు అయితే చూడేటి ఫినిషింగ్కి వేస్తారు కదా స్తంభాలు, అటువంటి రెండు స్తంభాలు అయితే తీసుకొచ్చి వేసేద్దామని అయితే అనుకుంటున్నాను. గేటు కూడా సమంగా లేదు, ఇలా రాయి అయితే పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే గెడ పట్టట్లేదు. అంటే ఇది ఈ ఊగిపోవడం వల్ల సమంగా లేవు, జారిపోతుంది గేటు. ఇక్కడైతే ఇలా కట్టి ఇక్కడ కూడా పట్టేస్తుంది ఒక్కోసారి. ఇలా అయితే పెట్టించామాట. ఇంటికైతే చాలా పనులు ఉన్నాయి. అప్పుడైతే ఇల్లు కట్టినప్పుడు ఈ గేటు పెట్టించాను, చాలా బాగుంది. గేటు చూసిన తర్వాత సేమ్ అలాంటిదే చేయించి పెట్టాలన్న ఉద్దేశంతో అక్కడైతే పెట్టామాట. ఫస్ట్ అయితే అక్కడ తడకే ఉండేది. ఇంకొకటి ఏంటంటే బ్యాలెన్సు వాష్రూమ్ కూడా బాగాలేదు. వాష్రూమ్ చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే స్నానం చేసి నీళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అప్పుడైతే బాగానే ఉండేది. ఇల్లు కట్టినప్పుడు పునాది తీసినప్పుడు మట్టి అంతా ఇటే పడడం వల్ల బాత్రూమ్ అయితే కొద్దిగా హైట్ అయిపోవడం వల్ల వాటర్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. అయితే ఒక నాలుగు తోరలు అయితే తెచ్చేసి ఇక్కడైతే గొయ్యి తీసి ఇక్కడ వరకు పైప్ పెట్టి చేద్దామన్న ప్లాన్లో అయితే ఉన్నాను. ఇక్కడే పశువులు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది, కానీ మన సేఫ్టీ మనం చూసుకోవాలి కదా. అందుకని చెప్పేసి అయితే పండగ వెళ్ళిన తర్వాత ఈ రెండు పనులు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను అన్నమాట. ఇంట్లో మగాడు సరైనోడు లేకపోతే ఆడోళ్ళు ఎన్ని అనుకున్నా సరే వేస్ట్ అండి. వాళ్ళు నోరు సాగుతుంది కానీ చెయ్యి సాగదు. ఎందుకంటే నలుగురు కష్టపడితే ఒకరిది తినో ఇద్దరిది తినో ఇద్దరు ఇద్దరిది దాయొచ్చు. అదే ఇంట్లో ఇద్దరు ఉండి కూడా కష్టపడకపోతే ఇంకా ఇల్లు అనేది డెవలప్ అవ్వదు. నేను ఇల్లు కట్టేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
కానీ ఇప్పుడుకొచ్చి ఇంకా మళ్ళీ ఏమీ చేయలేదు. ఇంటి చుట్టూ అయితే తడకలే కర్ర పుల్లలతోనే నేను అలా దడి కట్టుకుంటూ పోయిన దగ్గర అలా మళ్ళీ తోటకెళ్ళి తెచ్చుకోవడం, మళ్ళీ కట్టుకోవడం, మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ కట్టుకోవడం అయితే ఇలాగ అవుతుంది. మేము చేస్తున్న కొద్దిగా ఆవులు ఆవు నుంచి వచ్చిన ఆ కొంత మనీ అన్నా సరే మాకు దాని పెట్టుబడికి తప్ప ఇంక దేనికి రావట్లేదు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి కనీసం పశువులన్నా చూస్తే కూలి పనికన్నా వెళ్ళిపోదాము అంటే అవి చూడలేడు. వాటిని వదిలేసి పనికి వెళ్ళడానికి అవ్వదు. అప్పుడైతే నాన్న బాగా ఉన్నప్పుడు నేను కంపెనీకి అయితే
అక్కడే అడిగాము మీ అమ్మ.
ఫోన్ లేదు కదా,
వెళ్ళి అలాగే వెళ్ళు. రమ్మన్నారు కాదు.
రన్ అవ్వలేదు కాల్ అంటది. యలమంచిలి అయితే ఈరోజు అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. బట్టల షాపులు అందరూ బజార్లకి బట్టలకి ఈ రోజు అయితేనే వస్తారన్నమాట. నేను కూడా ఈ రోజే రావడం చూడు, మామూలుగా లేదు ట్రాఫిక్ అయితే. ఎందుకో లైటింగ్ కడుతున్నారు అబ్బా, అదే కనక మహాలక్ష్మి తీర్థం అవుతుంది. అబ్బా షాపింగ్ షాపింగ్ టిఫిన్ చేసా? ఏం తిన్నావు? మళ్ళీ వస్తాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే బస్సు ఎక్కాను, కానీ మళ్ళీ దిగేశాను. బియ్యం మార్ట్కి అయితే వచ్చానమాట. నేను ఎలాగో ప్రతి నెల కూడా ఇక్కడే చేస్తాను కిరాణా షాప్ అనేది. అస్సలు అయితే ఖాళీ లేదు. అందరు నా వైపు చూస్తున్నారని అయితే నేను వీడియో సరిగా అయితే తీయలేదు.
కవర్లు లేవైతే
నేను నెలకు సరిపడా సరుకులు అయితే ఇక్కడే తీసుకుంటాను అన్నమాట.
ఏదో మరో బొక్క.
మా నాన్న దగ్గర అదే మగాళ్ళ దగ్గర ఎలాగైతే మంత్లీ సరిపడా డబ్బులు అయితే గుంజేసి నెలకు సరిపడా అయితే డబ్బులు తీసేసుకుంటాను. ఎందుకంటే అస్తమానం అడిగితే మొన్నే కదా ఇచ్చావు, మొన్నే కదా తెచ్చారు అంటారు. ఆ బాధ అంతా ఎందుకు, ఒకేసారి తెచ్చి తెచ్చుకుంటే బెటర్ కదా అది.